Welcome to Manrobo. Telugu Desam party అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కోసం నూతన కాన్వాయ్ సిద్ధమైంది. ఒక్కసారి ఆ కాన్వాయ్ మీద ఒక లుక్ వేద్దామా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న నారా చంద్రబాబు నాయుడు కోసం నూతన కాన్వాయ్ సిద్ధమైంది. తాడేపల్లిలోని ఇంటెలిజెన్స్ కార్యాలయం వద్ద మొత్తం పదకొండు వాహనాలను అధికారులు సిద్ధం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న వాహనాలు అవే. ఇందులో రెండింటినీ సిగ్నల్ జామర్ కోసం కేటాయించారు. టయోటా కంపెనీకి చెందిన నలుపు రంగు వాహనాలకు మూడు తొమ్మిది మూడు త్రీ నైంటీ త్రీ నెంబర్లను వేశారు. వీటిని చంద్రబాబు కాన్వాయ్ కోసం తయారు చేసినట్లు అధికారులు వెల్లడించారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు. పద్నాలుగు ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణం, ప్రధాన వేదిక తూర్పు దిశగా ఉండేలా నిర్మాణం, ప్రముఖులు హౌతుల కోసం ఐదు గ్యాలరీలు, ప్రధాని రాక సందర్భంగా పటిష్ట భద్రతా వలయం, ఐదు ప్రదేశాల్లో అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు. విజయవాడ నగర హోటళ్లలో గదులన్నీ బుకింగ్.